జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 55వ శ్లోకము. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞః తదోచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల వేద సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడితో పాటు మనమంతా అడిగినటువంటి ప్రశ్న, స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆచార వ్యవహారాలు ఎట్లా ఉంటాయి అని మనం అడిగినటువంటి ప్రశ్నకు భగవానుడు సమాధానం చెబుతూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, స్థితప్రజ్ఞులు చేసేటటువంటి సాధనా విశేషాన్ని బట్టి వారి స్థాయిలను నాలుగు రకాలుగా విభజించి చెబుతారు. అందులో ఉత్తమ స్థాయికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడి గురించి ఇప్పుడు నీకు చెబుతూ ఉన్నాను, విను. ఈ స్థితప్రజ్ఞుడి మనస్సు నిండా ఆత్మజ్ఞానమే ఉంటుంది. అయితే ఆ మనస్సులో ఆత్మజ్ఞానమే ఉండటం వలన ఆత్మను గురించినటువంటి ఆలోచనలే సాగుతూ ఉంటాయి. మనస్సులో సాగేటటువంటి ఆత్మను గురించిన ఆలోచనల మీదనే తన బుద్ధి కూడా స్థిరంగా నిలకడగా ఉంటుంది. అంటే మనస్సు, బుద్ధి ఆత్మ మీదనే ఏకాగ్రమై ఉంటాయి. ఇక ఆత్మ కంటే ఇతరమైనటువంటి కోరికలు అతనికి ఉండనే ఉండవు. ఆత్మ కంటే ఇతరమైన మనస్సులోని కోరికలన్నింటినీ సంపూర్ణముగా వదిలేస్తాడు. ఆత్మను గురించే సంతతము ఆలోచిస్తూ ఉండటం వలన అందులోనే బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటాడు. ఇక అతని చుట్టూ ఎన్ని విలాసవంతమైన భోగ్య వస్తువులను, ప్రాపంచికమైనటువంటి వస్తువులను పెట్టినా అసలు అవి భోగ్య వస్తువులు అని కూడా అతనికి అనిపించదు.
ఆత్మ ఒక్కటే అతనికి ఇష్టమైన వస్తువు, భోగ్య వస్తువు. అందుకని అతనికి ఇది సుఖం, ఇది దుఃఖం అనే స్పృహ కూడా ఉండదు. ఆ రకంగా ఉంటాడు కనుక అతను ఉండేటటువంటి ఈ ఉత్తమ స్థాయి స్థితప్రజ్ఞ అవస్థను వశీకార అవస్థ అని అంటారు. ఈ వశీకార అవస్థలో ఉండేటటువంటి స్థితప్రజ్ఞుడికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందడానికి కావలసిన యోగ్యత ఉంది అని అర్థం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమ స్థాయికి చెందిన స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణములను, ఆచార వ్యవహారములను మనకు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ స్థితప్రజ్ఞుడి యొక్క ఉత్తమ లక్షణములను గురించి సంతతము మననము చేస్తూ వాటిని మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను మళ్ళీ అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.